అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు తాజా సమాచారం. సో కీలక ఆదేశాలు అన్ని శాఖల ఉద్యోగులకు వర్తింపు. సో అయితే ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి పలు కీలక అంశాలన్నింటినీ కూడా నెరవేర్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్లు అయితే తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో భేటీ కూడా ఉంది. ఈ భేటీలో భాగంగా పీఆర్సీ కానివ్వండి, ఐఆర్ కానివ్వండి, ఇతర పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో ప్రభుత్వం మరొక కీలక ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కూడా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలతో ముందుకు వెళ్తుంది. పాలనాపరంగా ప్రక్షాళన మొదలైంది. ఇప్పటికే ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు కొనసాగుతున్నాయి. కీలక పోస్టుల్లో అధికారుల నియామక ప్రక్రియ పూర్తయింది. సాధారణ బదిలీలపై కూడా ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. 13 ఉమ్మడి జిల్లాల పరిధిలో బదిలీలపై సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. మంత్రివర్గ భేటీలో విధి విధానాలను ఖరారు చేయబోతున్నారు. పాలనలో ప్రక్షాళన. ముఖ్యమంత్రి చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన తర్వాత పాలనలో కీలక మార్పులు చేస్తున్నారు. గత ప్రభుత్వానికి మద్దతుగా నిలిచేందుకు నిబంధనలకు విరుద్ధంగా పనిచేసిన అధికారులను పక్కన పెట్టారు. కీలక పదవుల్లో అధికారుల నియామక ప్రక్రియ పూర్తి చేస్తున్నారు. అసెంబ్లీ కొలువు తీరింది. కొత్త ప్రభుత్వం తొలి మంత్రివర్గ సమావేశం ఈ నెల 24న జరగనుంది. అధికార స్థాయిలో ప్రక్షాళనలో కొంత భాగం పూర్తి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక జిల్లా స్థాయిలోనూ కసరత్తు ప్రారంభించారు. ఇందుకోసం సాధారణ బదిలీలకు రంగం సిద్ధమవుతుంది. సాధారణ బదిలీలపై ఇప్పటికే ఉన్నతాధికారులు బదిలీ చేసిన ప్రభుత్వం తాజాగా సాధారణ బదిలీలపై కూడా ప్రస్తావన చేసినట్లు తెలుస్తుంది. సాధారణంగా జూన్, జూలై నెలల్లో ప్రభుత్వం సాధారణ బదిలీలను చేపడుతుంది. ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడం, కొత్త ప్రభుత్వం కొలువు తీరడంతో కొంత ఆలస్యమైంది. దీంతో ఇప్పుడు సాధారణ బదిలీల ద్వారా జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు పాలనా వ్యవస్థలో మార్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే బదిలీలు పాత 13 జిల్లాల ప్రాతిపదికన ఉండేలా విధానపరమైన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మంత్రివర్గంలో తుది నిర్ణయం. ఈ నెల 24న జరిగే మంత్రివర్గ సమావేశంలో సాధారణ బదిలీలపై ఫైనల్ డిసిషన్ తీసుకునే అవకాశం ఉంది. కొన్ని పోస్టుల్లో ఏళ్ల తరబడి కొందరు అధికారులు కొనసాగుతున్న తీరు కొత్త ప్రభుత్వం గుర్తించింది. అదేవిధంగా ప్రజలతో నిత్యం సంబంధం ఉండే శాఖలో మార్పులు అవసరమని భావిస్తుంది. అయితే విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో సాధారణ బదిలీపైన పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాతనే ఫైనల్ గైడ్లైన్స్ జారీ చేస్తామని అధికార వర్గాలు చెబుతున్నాయి. దీంతో ప్రభుత్వ విషయంలో తీసుకునే తుది నిర్ణయంపై ఆసక్తి కనిపిస్తుంది.